ఆరాధన కొరకు మరి దైవ గ్రంథంలో నుంచి రూతు గ్రంథము రెండవ అధ్యాయము, రూతు గ్రంథము రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం నుండి పదమూడవ వచనం వరకు చదువుతాను. ఎనిమిదవ వచనం నుండి పదమూడవ వచనం వరకు చదువుతాను. పేజీ నంబరు రెండు వందల ఇరవై, పాత నిబంధనలో పేజీ నంబరు రెండు వందల ఇరవై. రూతు గ్రంథము రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం నుండి పదమూడవ వచనం వరకు చదువుతాను. అప్పుడు బోయజు రూతుతో, నా కుమారి, నా మాట వినుము, వేరొక పొలములో వేరుకొనుటకు పోవద్దు, దీన్ని విడిచిపోవద్దు, ఇచ్చట నా పనికత్తెల యొద్ద నిలకడగా ఉండము. వారు కోయు చేను చేను కనిపెట్టి వారిని వెంబడించు. నిన్ను ముట్టకూడదని యవనస్తులకు ఆజ్ఞా ఆజ్ఞాపించి ఉన్నాను. నీకు దాహమైనప్పుడు కుండల యొద్దకు పోయి పనివారు చేదిన నీళ్లను త్రాగుమని చెప్పాను. అందుకు ఆమె సాగిలపడి తల వంచుకొని, ఏమీ తెలిసి పరదేశినైన నాయందు లక్ష్యముంచినట్లు నీ కటాక్షము కలిగెను అని చెప్పగా, బోయజు, నీ పెనిమిటై నీ పెనిమిటి మరణమైన తరువాత నీవు నీ అత్తకు చేసినదంతయు నాకు తెలుపబడెను. నీవు నీ తల్లిదండ్రులను నీ జన్మభూమిని విడిచి ఇంతకుముందు నీవు ఎరగని జనమునొద్దకు వచ్చితివి. యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలమిచ్చును. ఇజ్రాయేలు దేవుడైన యెహోవా రెక్కల క్రింద సురక్షితముగా ఉండునట్లు నీవు వచ్చితివి. ఆయన నీకు సంపూర్ణమైన బహుమానము ఇచ్చునని ఆమెకు ఉత్తరం ఇచ్చెను. అందుకు ఆమె, నా ఏలినవాడా, నేను నీ పనికత్తెలలో ఒకదానను కాకపోయినను నీవు నన్ను ఆదరించి నీ దాసురాలు నాకు నా యందు ప్రేమ కలిగి మాట్లాడితివి గనుక నా ఎడల నీ కటాక్షము కలగనిమ్మని చెప్పాను. చాలు. మనం చదువుకున్నటువంటి భాగము మనకి బాగా పరిచయమైనటువంటి భాగము. అనేక సార్లు ఈ ఒక వాక్యాన్ని వినుంటాం. మరి నేను కూడా అనేక సార్లు ధ్యానించి కూడా ఉంటాను. ఇక్కడ రూతు రూతు బోయజుల మధ్య జరిగినటువంటి సంభాషణ, బో రూతు బోయజుల మధ్య జరిగినటువంటి సంభాషణ మరి మనం చదువుకున్నాం. రూతు మరి మోయాబు దేశమునకు చెందినటువంటి స్త్రీ. రూతు మోయాబు దేశమునకు చెందినటువంటి స్త్రీ. ఎలిమెలేకు కుమారులైనటువంటి ఒక కుమారుని ఆమె మోయాబు దేశంలో పెళ్లి చేసుకున్నాను. ఎలిమెలేకు కుటుంబము కరువు, యూదా బెత్లెహేంలో కరువు కరువు రాబట్టి వారు మోయాబు దేశానికి వెళ్ళారు. మోయాబు దేశంలో మోయాబు స్త్రీలను వారు పెళ్లి చేసుకున్నారు. వాళ్ళలో ఒక ఆమె రూతు.
ఆ రూతు ఇంకో ఆమె ఓర్పా, వీరిద్దరు కూడా ఎలిమెలెకు యొక్క ఇద్దరు కుమారులు వాళ్ళు పెళ్లి చేసుకున్నారు. కొన్ని రోజులకు చని చనిపోతారు. వారిద్దరు కూడా, కుమారుడు ఇద్దరు కూడా చనిపోతారు. అప్పుడు మరి నయోమి తన భర్తను తన ఇద్దరు కుమారులను పోగొట్టుకుంటుంది. అంటే వాళ్ళ ముగ్గురు కూడా చనిపోతారు. మరి నయోమి ఆమె యొక్క కోడలు మాత్రమే మిగులుతారు. ఇక్కడ మరి ఓర్పా మోయాబు దేశంలోనే ఉంటుంది. ఆమె తిరిగి మోయాబు దేశంలోనికి వెళుతుంది. అయితే రూతు అయితే నయోమితో కూడా వెంబడిస్తుంది. నయోమితో కూడా నువ్వెక్కడికి వెళితే నేను అక్కడికి వస్తాను, నువ్వెక్కడ పాత పెట్టబడితే నేను అక్కడ పాత పెడతాను, నీ దేవుడే నా దేవుడు, నీ జనమే నా జనము అని తీర్మానించుకొని మోయాబు దేశము నుండి తన అత్త అయినటువంటి నయోమితో కూడా మరి యూదా బెత్లెహేము వస్తుందన్నమాట. ఆమె తన అత్తను మరి పోషించడానికి ఆమె పనికి వెళుతుంది. ఒక సేనులో పరిగెట్టడానికి పనికి వెళుతుంది. ఆ సేను ఆ చేను యజమాని అయినటువంటి బోయేజు ఆమెను చూచి ఆమెను కనుగొని ఆమెతో ఆమె విషయాలు కనుక్కొని ఆమెతో సంభాషిస్తూ ఉన్నాడు. అది సందర్భం. ఆమెను చూసి ఆయన అంటున్నాడు, అప్పుడు బోయేజు రూతుతో, నా కుమారి, నా మాట వినుము, వేరొక పొలములో ఏరుకొనుటకు పోవద్దు, దీన్ని విడిచిపోవద్దు, ఇచ్చట నా పనికత్తుల యొద్ద నిలకడగా ఉండుము. అంటే రూతు యొక్క జీవితాన్ని ఆయన బాగా తెలుసుకున్నాడు. బాగా తెలుసుకొని ఆమె మంచిది అని, గుణవతి అని, ఆమె యోగ్యురాలని ఆయన ఎరిగి మరి రూతుకు సహాయం చేయాలని బోయేజు నిశ్చయించుకొని ఆమెకు చెప్తున్నాడు, నా మాట వినము, నీవు వేరొక పొలములో ఏరుకొనుటకు పోవద్దు. అంటే ఆమె చాలా మంచిదని, వేరొక పొలం లేకపోతే ఆమెకు చెడు జరిగే అవకాశం ఉందని, లేదంటే నష్టం జరిగేటువంటి అవకాశం ఉందని ఆయన అట్లా వెళ్ళొద్దు, మరి ఈ పొలంలోనే నీవు ఇక్కడే నిలకడగా ఉంటున్నాడు, ఎక్కడికి వెళ్లకుండా ఇక్కడనే నిలకడగా ఉండు. వారు కోయు చేను కనిపెట్టి వారిని వెంబడించి నిన్ను ముట్టకూడదని యవనస్తులకు ఆజ్ఞాపించి ఉన్నాను. నీకు దాహమైనప్పుడు కుండల యొద్దకు పోయి పనివారు చేదిన నీళ్లు త్రాగమని చెప్పెను. ఇక్కడ ఆ రూతుకి బోయేజు సంరక్షణ కూడా ఇస్తున్నాడు, ఆమెను రక్షిస్తున్నాడు. ఆమెకి ఏ చెడు జరగకుండా, ఏ నష్టము జరగకుండా ఆయన కాపాడుతూ ఉన్నాడు రూతుని. అంతేకాకుండా ఆమెను పోషిస్తూ ఉన్నాడు. ఇక్కడ ఏమంటున్నాడు? నీకు దాహమైనప్పుడు కుండల యొద్దకు పోయి పనివారు చేదిన నీళ్లు త్రాగమని చెప్పాను. అంటే నీవు చేదుకొని కూడా తాగబడలేదు, ఆల్రెడీ పనివాళ్ళు అక్కడ చేది పెట్టుంటారు, ఆ నీళ్లు తాగు.
అంటే బోయజు రూతు ఎడల కనికరించబడి రూతును కనికరించి ఆయన ఆమెను సంరక్షించాడు. ఆమెకి ఆహారం మరి చేకూర్చుకోవడానికి, ఆకాశాన్ని సమకూర్చుకోవడానికి అవకాశం ఇచ్చాడు. ఆమె దాహానికి తీర్చుకోవడానికి ఏర్పాట్లు చేశాడు. ఇవన్నీ చేసిన దాన్ని బట్టి రూతు ఏమంటుందో చూడండి పదవచనంలో. అందుకు ఆమె సాగిలపడి తల వంచుకొని, ఏమి తెలిసి పరదేశినైన నా యందు లక్ష్యముంచినట్లు నీకు కటాక్షము కలుగును కలిగెను అని చెప్పగా, బోయజు, నీ పెనిమిటి మరణమైన తరువాత నీవు నీ అత్తకు చేసినదంతయు నాకు తెలియబడెను. ఆమంటుంది, మరి ఎందుకు నాకు ఇట్లా చేశావు, మరి ఇంత మేలు నాకు ఎందుకు చేశావు? నేను నీ దేశంలో ఒక దానిని కాదు, నీ ఊరిలో ఒక దానిని కాదు, నీ వంశంలో ఒక దానను కాదు, పరదేశిని, మోయాబు దేశానికి చెందిన దానను. అంతేకాదు, దేవుని చేత శపింపబడినటువంటి దేశానికి చెందినటువంటి నన్ను నా ఎడల నీ కటాక్షము ఎందుకు కలిగింది? ఎందుకు ఇంత కటాక్షము చూపిస్తున్నావు, ఇంత భద్రత నాకు ఇస్తున్నావు అని మరి బోయజును అడిగినప్పుడు ఆయన చెప్తాడు, నీ పెనిమిటి మరణమైన తర్వాత నీవు నీ అత్తకు చేసినదంతయు నాకు తెలియబడెను. అంటే ఆమె యొక్క గుణాన్ని చూశాడు, ఆమె యొక్క నడవడికను చూశాడు, ఆమె ప్రవర్తన చూశాడు. చూసి ఆమె ఎడల కటాక్షము పొందాడు, ఆమె ఎడల కటాక్షం చూపించాడు, ఆమె యందు లక్ష్యం ఉంచాడు బోయజు. అందును బట్టి ఆమెకు మేలు చేయుటకు ఆయన నిశ్చయించుకున్నాడు. ఆ తర్వాత పదకొండవ వచనంలో, నీవు నీ తల్లిదండ్రులను నీ జన్మభూమిని విడిచి ఇంతకుముందు నీవు ఎరుగని జనమునద్దకు వచ్చితివి. అంటే బోయజును రూతును గురించి బోయజు చెప్తున్నాడు, ఎందుకు నేను ఇంతగా నీ ఎందు మరి దయ చూపిస్తున్నాను, జాలి చూపిస్తున్నాను, కనికరిస్తున్నాను అంటే ఆయన అంటున్నాడు, నీ తల్లిదండ్రులను నీవు నీ తల్లిదండ్రులను నీ జన్మభూమిని విడిచి ఇంతకుముందు నీవు ఎరుగని జనమునద్దకు వచ్చితివి. ఇది నీ తల్లిదండ్రులను విడిచిపెట్టేశావు, నీ యొక్క జన్మభూమిని వదిలిపెట్టేశావు, మరి నీవు ఎరుగని జనములోనికి నీవు వచ్చావు. ఇది చాలా గొప్ప త్యాగం. మరి ఆధారము లేనటువంటి సమయంలో తన అత్తను ఆధారంగా చేసుకొని ఆమె కొరకు మన తన తల్లిదండ్రులను వదిలిపెట్టేసింది, తన జన్మభూమిని వదిలిపెట్టేసింది, తన దేశాన్ని వదిలిపెట్టి పరదేశిగా యూదా బెత్లెహేముకు ఆమె రావడానికి నిర్ణయించుకుంది. అది ఒక గొప్ప త్యాగం.
ఇవి నువ్వు చేసిన దాన్ని బట్టి యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలమిచ్చును. ఇజ్రాయేలు దేవుడైన యెహోవా రెక్కల కింద సురక్షితముగా ఉండునట్లు నీవు వచ్చితివి, ఆయన నీకు సంపూర్ణమైన బహుమానం ఇచ్చునని ఆమెకు ఉత్తరం ఇచ్చెను. అందుకు ఆమె, నా ఏలినవాడా, నేను నీ పనికత్తెరలో ఒక దానిని కాకపోయినను నీవు నన్ను ఆదరించి నీ దాసురాలునకు నా యందు ప్రేమ కలిగి మాట్లాడితివి గనుక నా ఎడల నీ కటాక్షము కలగనివ్వమని చెప్పాను. బోయజు చేసిన దానిని బట్టి రూతు ఆయన సన్నిధిలో తల వంచుకొని ఆయన్ని ఘనపరుస్తుంది, బోయజును ఘనపరుస్తుంది, తన్ను తాను తగ్గించుకుంటుంది. బోయజును ఘనపరుస్తుంది, ఆయన చేసిన మేలు బట్టి ఆయన కృతజ్ఞత చెల్లించుకుంటుంది. ఆమె ఆయన దగ్గర వినయము విధేయతలు చూపించి మరి బోయజును ఘనపరచబడినట్లుగా తెలుస్తుంది అన్నమాట. అదేవిధంగా దావీదు మహారాజు కూడా ఒక మాట అంటాడు చూడండి. ఆ రెండవ సమూయేలు గ్రంథము సమూయేలు గ్రంథము రెండవ సమూయేలు గ్రంథము ఏడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. యెహోవా నా ప్రభువా చెప్పుకుందాం చాలు. ఇక్కడ దావీదు కూడా దేవుని సన్నిధిలో దేవుని స్తుతిస్తున్నాడు అన్నమాట, దేవుని ఘనపరుస్తున్నాడు. పద్దెనిమిదో వచనం చూస్తే, దావీదు రాజు దావీదు రాజు లోపల ప్రవేశించి యెహోవా సన్నిధిని కూర్చుండి ఈలాగు మనవి చేశాను. అక్కడ బోయజు దగ్గర రూతు తల వంచి తల వంచి బోయజు చేసిన దాన్ని బట్టి బోయజునకు ఆమె కృతజ్ఞతలు తెలియజేస్తుంది. ఇక్కడ దావీదు మహారాజు దేవుని సన్నిధిలో ప్రవేశించి ఆయన అంటున్నాడు, నా ప్రభువా యెహోవా, ఇంతగా నీవు నన్ను హెచ్చించుటకు నేను ఎంతటి వాడను, నా కుటుంబము ఏ పాటిది. మరి గొర్రె గొర్రెల దొడ్డిలో ఉన్నటువంటి దావీదును దేవుడు ఆ దావీదును పిలిచి రాజుగా అభిషేకించి అనేక యుద్ధాల్లో ఆయనకు విజయం దయచేసి రాజ్యాన్ని, దేవుని యొక్క స్వాస్థ్యాన్ని పరిపాలించడానికి, పోషించడానికి దావీదుకు దేవుడు అధికారం ఇచ్చాడు. అంతేకాదు, దావీదు చేసిన దానిని బట్టి దేవుడు నిత్యమైనటువంటి నిబంధన కూడా చేస్తాడు. దావీదుతో నిత్యమైన నిబంధన కూడా ఆయన చేసినాడు, దావీదు చేసిన దాన్ని బట్టి దేవుడు. అయితే మన విషయంలో అలాగా లేదు. చూడండి, యోహాను రాసిన పత్రిక యోహాను రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం, మొదటి పత్రిక, యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము పదవ వచనం. మనము దేవుని ప్రేమించటమని కాదు, తానే మనల్ని ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకు తన కుమారుని పంపెను. ఇందులో ప్రేమ ఉన్నది. ఇక్కడ ఏమంటున్నాడు? మనము దేవుని ప్రేమించటమని కాదు, మనం దేవుని ప్రేమించలేదు, దేవుని కొరకు మనం ఏమి చేయలేదు. ఆయనే ఆయనే తానే మనల్ని ప్రేమించి మన పాపమును ప్రాయశ్చిత్తము ప్రాయశ్చిత్తమై ఉండుటకు తన కుమారుని పంపాను. ఇది దేవుని యొక్క ప్రేమ. అక్కడ రూతు తన అత్తకు మేలు చేసింది, తన అత్తకు మేలు చేసింది. చాలా గుణవతి అని, చాలా మంచిదని, ఆమెకు మంచి సర్టిఫికేట్ ఉంది. ఇక్కడ మనము అట్లా ఏం చేయలేదు, మనం దేవుని ప్రేమించలేదు, ఆయన కొనియాడలేదు, ఆయన కొరకు మనం ఏమన్నా ఒక మంచి కార్యం చేయలేదు, ఆయన ఆయన యొక్క రాజ్య విస్తరణ కొరకు మనం ఏం చేయలేదు. అయితే మనల్ని దేవుడు ప్రేమించాడు. దేని కొరకు? మన పాపముల ప్రాయశ్చిత్తం చేయడానికి, మన పాపములు ప్రాయశ్చిత్తం చేయడానికి ఆయన మనల్ని ప్రేమించాడు. అక్కడ రూతు ఎడల బోయజు కటాక్షము చూపించాడు, ఆమె ఎడల ఆయన లక్ష్యం ఉంచాడు. రూతు మంచిది కాబట్టి, ఆమె మంచి చేసింది కాబట్టి. అయితే మనము మన పాపం నుంచి మనల్ని విడిపించడానికి మనకు ఏమాత్రము కూడా అర్హత లేదు. మనలో ఏ మంచి లేదు. మన నిత్యము కూడా పాపంలో జీవిస్తూ ఉన్నాం, పాపానికి దాసులమై ఉన్నాం. మరి పాపానికి అధికారి అయినటువంటి సాతాను యొక్క అధికారం కింద మనం జీవిస్తున్నాం. ఇలా ఎందుకు పనికిరానటువంటి స్థితిలో, ఏ మాత్రము కూడా యోగ్యత లేనటువంటి జీవితంలో మనం జీవిస్తూ ఉన్నప్పుడు దేవుడు మనల్ని ప్రేమించాడు. మన పాపములకు ప్రాయశ్చిత్తం చేయడానికి, మన పాపం నుంచి మనల్ని విమోచించడానికి దేవుడు మనల్ని ప్రేమించాడు. మరి మనం దేవుణ్ణి ఎంతగా మనం స్తుతించాలా, ఎంతగా కనపరచాలా? అక్కడ రూతు మంచి చేసింది కాబట్టి బోయజు ఆమెకు సహాయం చేశాడు. ఇక్కడ మనం ఏమాత్రమూ మంచి చేయలేదు కదా, మనం ఎవరికీ మంచి చేయలేదు, అయినా సరే దేవుడు మనల్ని ప్రేమించాడు. మరి మనం ఎంతగా ఆయన సన్నిధిలో కృతజ్ఞత కలిగి ఉండాలి. మనం దా ఆయన సన్నిధిలో దేవుని స్తుతించి ఆరాధించాలి, ఘనపరచాలి. మనం చేయవలసినటువంటి పని. ఆ తర్వాత చూడండి, కొలొస్సయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము రెండవ అధ్యాయం పదమూడవ వచనం. మరియు అపరాధములను అపరాధములను శరీరమందు సున్నత పొందక ఇనుట వలన మీరు మృతులై ఉండగా దేవుడు వ్రాతపూర్వకమైన ఆజ్ఞ వలన మన మీద రుణముగాను మనకు విరోధముగాను ఉండిన పత్రమును మేకులతో సిలువకు కొట్టి దానిని చేరాతను తుడిసివేసి మనకు అడ్డము లేకుండా దానిని ఎత్తివేసి ఎత్తివేసి మన అపరాధములన్నిటినీ క్షమించి ఆయనతో కూడా మిమ్మల్ని జీవింపజేశాడు. ఇది మనం ఎట్లా ఉన్నాం? మన అపరాధమును అపరాధము చేసేవారంగా ఉన్నాము మనం. మరి దేవునితో దేవుని యొక్క పరలోక రాజ్యం పొందుటకు కానీ, దేవుని యొక్క ప్రేమను పొందుటకు కానీ మన అపరాధములు మనకు అడ్డుగా ఉన్నాయి, అడ్డుగా ఉన్నాయి. మరి మన అపరాధముల చేత మనం మృతులమై ఉన్నాం, మనం అడ్డుగా ఉన్నాం, మనం మృతులమై ఉన్నాం, చచ్చిన వారంగా ఉన్నాం. అయితే దేవుడు తాను సిలువలో మరణించుట ద్వారా మన అపరాధములన్నీ కూడా తీసివేశాడు. మన మృతములో ఉన్నటువంటి మృతతుల్యమైనటువంటి మనం, మృతంలో ఉన్నటువంటి మనం ఆయన సిలువలో ఆయన మరణించి తిరిగి లేచుట ద్వారా మనం జీవించబడ్డాం. నిత్య జీవంలోనికి మనం నడిపించబడ్డాం. మరణము నుండి నిత్య జీవంలోనికి మనం నడిపించబడ్డాం. ఇది కేవలము ఆయన ద్వారానే కలిగింది, మన ద్వారా కాదు. మనం మంచి వాళ్ళమని కాదు, మనం నిరపరాధులమని కాదు. మనం అపరాధం చేస్తూ ఉన్నాం, చచ్చిన వారంగా ఉన్నాం. ఆయన ప్రేమించకుండా లోకాన్ని ప్రేమించి లోకంలో ఉన్న చెడునంతా కూడా చేసుకుంటూ మనం వెళుతూ ఉన్నాం. అలాంటి స్థితిలో ఉన్న మనల్ని ఆయన ప్రేమించాడు కనుక మనం ఆయన స్తుతించి ఘనపరచాలి. అక్కడ బోయజు రూతును ప్రేమించుటకు, ఆమెను సంరక్షించుటకు, పోషించుటకు రూతుకు అర్హత ఉంది. ఆమె తన అత్తకు మంచి చేసింది కాబట్టి, తన దేశాన్ని తన తల్లిదండ్రులను అన్ని వదిలిపెట్టేసి వచ్చింది కాబట్టి ఆమెకు అర్హత ఉంది. అయితే మనకు మనం పాపం నుంచి మనల్ని విమోచించడానికి మనకు ఏమాత్రం కూడా అర్హత లేదు. మనం నిరంతరము చెడు చేస్తూనే ఉన్నాం, పాపంలోనే ఉంటూ ఉన్నాం. అంటే రూతు కంటే మనం శ్రేష్టమైన వారంగా దేవుడు ఎంచుకున్నాడు. రూతు కంటే కూడా మనల్ని శ్రేష్టమైన వారంగా ఆయన ఎంచుకొని మన పాపం నుంచి మనం విమోచించుటకు ఆయన ఆయన పరలోకం నుంచి దిగివచ్చి కల్వరి శిలువలో ఆయన మరణించి తిరిగి లేచాడు. అందును బట్టి మనమందరం కూడా ఆయన సన్నిధిలో తల వంచి ఆయన స్తుతించి ఘనపరిచి ఆరాధించాలని పరిశుద్ధాత్మ దేవుడు మనకు సెలవిస్తున్నాం సెలవిస్తున్నాం.